ఇది లవకుశ చిత్రం. ఈ చిత్రంలో పూర్వపు లవకుశలో నుంచి సుమారు ముప్పై సంవత్సరాల తర్వాత మళ్లీ ఈ లవకుశ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నాం. ఈ పాటలు చాలా ప్రజాదరణ పొందాలనేటువంటి ఆశతోటి మొట్టమొదటి పాటగా లవకుశలో నేను కంపోజ్ చేసినటువంటి పాట. ఈ పాట జనాదరణ పొందేందుకు, ప్రజలకు సౌకర్యంగా పాడుకునేందుకు వీలుగా ఉండేట్టుగా ఆ రామాయణ గానాన్ని చక్కగా వినిపించాలనేటువంటి ఉద్దేశంతో సముద్రాల రాఘవాచార్య గారు నేను కూర్చుని కంపోజ్ చేసేటప్పుడు వారు ఒక మాట అందిస్తూ ఉండటం, నేను ఆ పాటని సంగీత దర్శకత్వం వహిస్తూ ఉండటం, ఈ మోస్తరుగా సంగీతం సాహిత్యం ఇద్దరం అన్యోన్యతగా కూర్చుని దగ్గర దగ్గరగా కూర్చుని కంపోజ్ చేశాం కాబట్టి ముందు సాహిత్యాన్ని కూర్చుని తర్వాత సంగీతాన్ని చేకూర్చాం కాబట్టి దీనికి విపరీతమైన ప్రజాదరణ పొంది ఈ సాంగ్ కూడా అద్భుతమైన ప్రచారంలోకి వచ్చి లవకుశలో మంచి పేరు తెచ్చిపెట్టినటువంటి పాట, సుశీల లీలా పాడినటువంటి పాట, లవకుశుల మీద గానం చేయబడినటువంటి పాట. ఇది వినుడు వినుడు రామాయణ గాథ.